మీరు ఈరోజు ట్రీట్మెంట్ కాకుండా ఫాలో అప్ ట్రీట్మెంట్, తదుపరి ట్రీట్మెంట్ కూడా చేయించుకోండి. చేయించుకొని మనకి ఏదైతే తిరగ పొరులుతున్నాయో అలాంటి పశువులన్నీ మనం కట్టించే ప్రయత్నమే ఈ క్యాంప్ ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మనకి మామూలుగా ఏ ఏ ఇంజక్షన్లు జనరల్గా గత 10, 15, 20 సంవత్సరాల నుండి చేస్తున్న ఇంజక్షన్ల వల్ల ఆడపియ్య అయినా పుట్టొచ్చు, మగపియ్య అయినా పుట్టొచ్చు. కానీ ఇప్పుడు లేటెస్ట్గా లింగ నిర్ధారిత వీర్యం అని కొత్తది వచ్చింది. దానివల్ల ఏంటంటే ఆ ఇంజక్షన్ చేస్తే ఆడపియ్యే 90% మనకి పుట్టే అవకాశం ఉంది బాబు. 90% ఆడపియ్య పుట్టే అవకాశం ఉంది. అది యాక్చువల్గా దాని ఒరిజినల్ కాస్ట్ 1350 రూపాయలు. మీకు సబ్సిడీ మీద 850 గవర్నమెంట్ భరిస్తూ 2 ఇంజక్షన్లు రైతుకే 500 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇంజక్షన్ 2 చేసిన తర్వాత కూడా నిలబడకపోయినా మగపియ్య పుట్టినా మీ డబ్బులు కూడా మీకు తిరిగి ఇచ్చే వ్యవహారం ఉంది.
సైంటిస్టులు వీళ్ళందరూ ఇక్కడ పనిచేయడం వల్ల ఈ ప్రాంతంలో మంచి పశు సంపద అభివృద్ధి చెందింది. ముఖ్యంగా రైతు అభివృద్ధి చెందాలంటే పశువు జాతి అభివృద్ధి చెందాలి. దాని ద్వారా అధిక పాల దిగుబడి రావాలి. దాని కొరకు ప్రభుత్వం ఇచ్చినటువంటి అనేక కార్యక్రమాలు, ముందుగా కృత్రిమ గర్భోత్పత్తి కార్యక్రమం, తర్వాత రోజుల్లో మాకు ఇప్పుడు సెక్స్ సార్టెడ్ సెమన్ అంటే కేవలం ఆ ఇంజక్షన్ 500 రూపాయలు పెట్టి ఆ ఇంజక్షన్ చేస్తే ఆడపేయలు మాత్రమే పుడతాయి 100కి 95%. సో అటువంటి మంచి కార్యక్రమం వచ్చింది. అదేవిధంగా పిండ మార్పిడి విధానం, మాతో పాటు డాక్టర్ భానుబాబు గారు అని స్పెషలిస్ట్ వచ్చారు. ఆయన పిండ మార్పిడి కార్యక్రమం కూడా, అంటే మనుషులు ఎలాగైతే అద్దె గర్భం అంటారు కదా, పిల్లలు పుట్టలేని పశువులకి కూడా అదే విధంగా అద్దె గర్భంలో పిల్లలు పుట్టించే అవకాశానికి అటువంటి టెక్నాలజీ కూడా ఇప్పుడు అందుబాటులో వచ్చింది.
పెంచామంటే మరి కర్ణాటక నుంచి పశువులు ఎక్కువ తేవడం జరిగింది. మన అందరూ కూడా దాన్ని బ్రీడ్ డెవలప్ చేసి మనం పుట్టించిన పేయలు అయితే సక్సెస్ ఏమైనా కూడా మనం చేయడం జరిగింది కాబట్టి మంచి పేయలు పుట్టాయి, మీ అందరికీ తెలుసు. అలాగే ఇంకా బాగా మనం ఈ విధంగా మీకు అందరికీ కూడా కొన్ని ఈ కట్టకపోవడం కారణం ఏంటి, పశువు పుట్టిన తర్వాత మనం పెంచిన తర్వాత ఒక ఈత అయిన తర్వాత రెండో ఈతలో కొన్ని కనిసి కట్టలేదు. దాని కారణం ఏంటంటే ఆ విషయాలన్నీ పెద్దలు చెప్తారు. దానికోసమే ఇప్పుడు మీతో ముఖాముఖి కార్యక్రమం. పశువు కడితే 1,00,000 రూపాయలు వస్తుంది, కట్టకపోతే 10,000 కూడా రాలేదు. దానివల్ల నష్టపోతాం. పాలు వల్ల నష్టపోవడం కాదు, ముందు రైతు ఎప్పుడైతే పశువు కన్సీవ్ అవ్వలేదో దానివల్ల రైతు నష్టపోతుంది తప్ప పాలు వల్ల కాదు. పాలు రేట్ అనేది మనకు సంబంధం లేదు, అది ఎవరంటే వ్యాపారం చేసుకునే వాళ్ళు. కానీ ఇక్కడ ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ మన ప్రభుత్వం ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈవేళ ఈ గర్భకోశ.